లావణ్య భరద్వాజ్ అలియాస్ ప్రేమ ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చారు. మొదటి సీరియల్తోనే మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు లావణ్య. అయితే లావణ్య ఒక కన్నడ అమ్మాయి. చిన్నప్పటి నుంచే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటూ పెద్ద డాన్సర్ అవ్వాలనుకున్నారు. కానీ లావణ్య బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు రాధారమణ అనే కన్నడ సీరియల్లో చిన్న క్యారెక్టర్ చేసే అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశం వదులుకోవడం ఇష్టం లేని లావణ్య కాలేజ్ హాలిడేస్ టైంలో ఆ సీరియల్ అయితే చేశారు. ఆ సీరియల్తో పాటు రాజా రాణి, శ్రీరస్తు శుభమస్తు అనే సీరియల్స్లో కూడా నటించారు. ఇక లావణ్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సీరియల్ యాక్టర్ అయిన శశిధర్ హెగ్డేని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ రాజారాణి అనే కన్నడ సీరియల్లో అన్నా చెల్లెలి క్యారెక్టర్స్లో నటించారు. ఆ సీరియల్ చేసే టైంలోనే లావణ్య శశిధర్ని అన్నా అని పిలిచేదట. అప్పటికే లావణ్య మీద ఇష్టం ఉన్న శశిధర్ నన్ను అలా పిలవద్దు అని చెప్పారట. అయితే ఒకరోజు షూటింగ్ లొకేషన్లోనే శశిధర్ లావణ్యకి ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ చేశారట. లావణ్య మాత్రం ఏం చెప్పకుండా సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయారు. కానీ శశిధర్ లావణ్య ఇంటికి వెళ్ళి మరీ వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించారట. అలా కొన్నేళ్ల డేటింగ్ తర్వాత రీసెంట్గా లావణ్య శశిధర్ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా బిజీగా ఉన్నారు లావణ్య. మీలో ఎంతమందికి లావణ్య యాక్టింగ్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.